ఈరోజు వీడియోలో నా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. చాలాసార్లు చూపించాను, మళ్ళీ ఇంట్లో బ్లౌజ్ పీస్ ఉందనమాట, దాంతో కుట్టి చూపిద్దామని చెప్పేసి చూపించానమాట. నాకు చంక దగ్గర బాగా లూజ్ ఉంటుందండి, ఎంత పర్ఫెక్ట్గా కుట్టుకున్నా కూడా చంక అనేది లూజ్ అనమాట. సో ఇంతలాగా ముడత రాకుండా ఉందంటే చాలా గ్రేట్. అదే బయట షాప్లో ఇచ్చినా కూడా నాకు బాగా ముడతలు వస్తాయి. చంక తక్కువ, చెస్ట్ ఎక్కువ, షోల్డర్ ఎక్కువ అనమాట. చంక రౌండ్ మరీ చిన్నపిల్లలకు ఉన్నట్టు ఉంటుంది. సో బాడీ మాత్రం ఎక్కువ ఉంటుంది, షోల్డర్ కూడా ఎక్కువే ఉంటుంది. అంటే 34 సైజుకి యాక్చువల్గా మనకి ఎంత ఉండాలంటే 7.5 ఇంచులు అయితే ఉండాలండి. కానీ నాకు 6 మీద 7 గీతలు ఉంటుంది అనమాట, అదే ప్రాబ్లము. అయినా సరే ఇంత బాగా కుదిరిందంటే బ్లౌజ్ కటింగే కారణము. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్, ఇంట్లో ఉన్న క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి 2x2 blouse piece అనమాట. నేను తడిపి ఆరబెట్టలేదండి, ఏం అవసరం లేదు. 2x2 piece కదా, బ్లౌజ్ పీసే కాబట్టి అవసరం లేదు. కింద నేనైతే హెమ్మింగ్ పట్టి చేసేద్దాము, ఎందుకంటే క్లాత్ అనేది ఏమీ లేదు ఇంకా, అంటే బార్డర్ కానీ ఏమీ లేదనమాట. పైపింగ్ కూడా ఏం వేయను, మీరు ఆల్రెడీ చూసారు కదా పైపింగ్, జస్ట్ ఫిట్టింగ్ కోసం చూపిస్తున్నాను. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి ఇక్కడ సైడ్కి ఒక మార్కింగ్ అయితే వేశాను. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. సో దాన్ని బట్టి మనకి మార్కింగ్ అయితే ఉంటుందండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు అనమాట. ఇలా పట్టేసుకుని సైడ్కి చూసుకుంటే నాకు వచ్చేసి 6 మీద 7 గీతల దాకా వచ్చింది. 6వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తాయి. 6వ నెంబర్ వస్తే గట్టిగా సాగరిస్తే 6 మీద 7 గీతలు అండి, లేదంటే 6.5 వచ్చింది. హ్యాండ్ హైట్ చాలా తక్కువే ఉంటుంది, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అయితే ఇలా కొంచెం పైకి ఎత్తినట్టు రావాలి అంటే నేను చెప్తాను చూడండి, కొంచెం క్యాప్ హైట్ అనేది తగ్గించాలన్నమాట. క్యాప్ హైట్ అంటే చంక డౌను. 6వ నెంబర్తో వచ్చింది కాబట్టి పాతకు 3 ఇంచులు తీసుకున్నాను. అప్పుడు మనకి కొంచెం పైకి ఎత్తినట్టు అలా వస్తుంది. చూసారా, చంక డౌన్కి కిందకి కొంచెం డిఫరెన్స్ వచ్చింది. సో దానివల్ల మనకి కొంచెం హ్యాండ్ దగ్గర పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇలా క్రాస్గా 6.5 ఇంచులకైతే మార్కింగ్ వేశాను. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసుకున్నాను క్రాస్గా, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. స్ట్రైట్గా చూసుకున్నాను, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, ఒక మార్కింగ్ అయితే వేశాను. ఇక్కడ కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను. ఈ కార్నర్ దగ్గర 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను, 1.25 కన్నా కొంచెం ఎక్కువ. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేయండి. కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి 1 ఇంచు మార్కింగ్ వేసేసేయండి. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా క్రాస్గా కట్ చేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలాగా లోత్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. క్రాస్ కటింగే, బ్యాక్ పార్ట్ కటింగ్. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది.
ఇలా స్ట్రెయిట్గా లైన్ వేసేస్తున్నాను ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇప్పుడు 6 మీద 7 గీతలు, డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కలిపితే చెస్ట్ వచ్చేస్తుంది. 7 మీద 7 గీతలకి మార్కింగ్ వేశాను. కింద ఖర్చు వదిలేసి పైన షోల్డర్ దగ్గర ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత నెక్ డీప్ తెలియాలంటే వీపు పాటు దగ్గర ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని కప్పులు అది మనకి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. కింద ఎంతైతే 7 మీద 7 గీతలకు మార్కింగ్ వేసానో పైన కూడా అంతే వేసేసేయండి. ఇలా 7.7 వరకు ఒక డబ్బా షేప్ అయితే తీసేసుకోండి. ఇలా ఒక డబ్బా షేప్ అయితే తీసేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ కోసం నేను 2 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కదా. కింద వచ్చేసి 2.5 ఇంచులు తీసుకుంటున్నాను, మరీ బ్రాడ్గా కాకుండా నార్మల్గా ఉండటానికి. ఇలా మార్కింగ్ వేసేసేయండి. నార్మల్ బ్లౌజేనండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
ఆ తర్వాత నెక్ రౌండ్ మ్యాచ్ అయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర ఇలా రెండింటిని కరెక్ట్గా పట్టేసుకుని ఇలా ఒక మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని రౌండ్గా చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటని. నాకు కొంచెం ఎక్కువ వచ్చిందండి, ఒక హాఫ్ ఇంచు. కొంచెం పైనుంచి కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట, అంతే. అంటే మన కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుందండి. మన బ్లౌజ్లైనా సరే కస్టమర్ బ్లౌజ్లైనా సరే నెక్ రౌండ్ అనేది వాళ్ళకి నచ్చినట్టు పెట్టాలి, మనకి నచ్చినట్టు పెట్టకూడదు. తర్వాత చిన్న సైజు షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది నాకు 5 ఇంచులు వచ్చిందండి. చంక డౌన్ వచ్చేసి నేను పావు తక్కువ 5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. చూడాలి మ్యాచ్ అవుతుందా లేదా అనేది. ఇలా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఈ కార్నర్ దగ్గర 1.25 ఇంచులకైతే మార్కింగ్ వేయండి. ఇలాగా వేసిన తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎంత రావాలంటే 6 మీద 7 గీతలు, నాకు మ్యాచ్ అవ్వట్లేదు. 5 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. 5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇలాగా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా 1.25కి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. ఇలా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు 25.5 వచ్చిందండి. అంటే మొత్తానికి నాకు వచ్చేసి 25.5 అంటే 4 ఫోల్డింగ్ చేయండి. ఇలాగా ఈజీగా తెలిసిపోతుంది. ఒక ఫోల్డింగ్, ఇంకొక ఫోల్డింగ్. ఎంత వచ్చింది మనకి 6.5 కన్నా కొంచెం తక్కువ. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 7.5 కన్నా కొంచెం తక్కువ. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు అంతే. ఇలా మార్కింగ్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతేనండి, అయిపోయింది. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కొంచెం కట్ చేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా లేదు. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. సో అయిపోయిందండి బ్యాక్ పార్ట్ కటింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకైతే ఉండాలి. ఇలా పెట్టేసుకుని క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసేయండి. ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని క్రాస్ కటింగ్ అనమాట ఇది. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా యాజ్ టీజ్గా, ఏమాత్రం కూడా మార్పు ఏం చేయకూడదు. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా మొత్తం కూడా, ఇక్కడ కూడా అంతే. ఈ హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా హైట్ దగ్గర కూడా, వీపు పార్ట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రౌండ్ తిరిగే చోట చూడండి, వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేయండి, సరిపోతుంది. ప్రెస్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు కూడా తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. లోతు తీసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోవాలి. నాకు వచ్చేసి 11 మీద 7 గీతలు అయితే వచ్చినాయి. అదే మార్కింగ్ వేస్తున్నాను. 11 మీద 5 గీతలు, 11.5 వచ్చింది. అదే మార్కింగ్. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకొని ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయాలండి. వేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. లేదంటే బ్లౌజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలన్నమాట. బ్లౌజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఎంత వచ్చిందో చెక్ చేస్తే నాకు 6.5 ఇంచులు అయితే వచ్చింది. అదే మార్కింగ్ షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి మార్కింగ్ వేసుకుంటే ఖర్చులతో కలిపి వచ్చేసినట్టే 6.5 ఇంచులకి. ఈ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి, కొంచెం ఇలా క్రాస్గా వేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగ నీట్గా తిప్పేసుకోవాలి.
ఇలాగా. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసేసేయండి. కింద నుంచి రెండో హుక్స్కి మన వైపు నుంచి 2 ఇంచులు చిన్న సైజు కదా, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. ఇలాగా ఇలా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే ఇంకో మార్కింగ్, ఇలా కొంచెం క్రాస్గా ఇచ్చేసేయండి, సరిపోతుంది. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా రౌండ్ తిరిగే చోట కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోవాలి, అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే నాకు వచ్చేసి 2.5 ఇంచులు అయితే వచ్చింది. సో నేను ఇప్పుడు ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేస్తాను. మన మెథడ్లో కట్ చేస్తే ఈ పీసు ఉంటుందండి. ఈ పీసు మనం ఏం చేయాలంటే ఇక్కడ కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతో కట్ చేస్తే మనకి వెనక పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా పొడుగు వచ్చేసి 10 ఇంచులు, ఇక్కడ 2.5 ఇంచులు వచ్చింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే 3 ఇంచులు వచ్చింది. ఈ షేప్ దగ్గర 2.5 అంతే, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. తర్వాత ఇంకొక లేయర్ అయితే పెట్టేసేయండి. ఇలాగా ఇంకొక లేయర్ పెట్టేసి ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయినట్టే. గమ్ముతో జాయిన్ చేసుకోవాలంటే, లేదంటే ముడతల కింద వస్తుంది. గమ్ముతో జాయిన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇది ఒరిజినల్ క్లాత్ కదా, కోరాస్ ఆపోజిట్లో పెట్టుకుని సగానికి ఫోల్డ్ చేసేసాను. ఇలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా మొత్తం కూడాని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ వైపు పెట్టాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నాకు ఆపోజిట్లో పెట్టేశాను. ఇలా పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టాలండి. హ్యాండ్స్ ఏమో నాకు ఆపోజిట్లో పెట్టాను, అది కోరాస్ ఉన్న వైపుకే హ్యాండ్స్ పెట్టాను. ఇలా పెట్టేసిన తర్వాత కరెక్ట్గా ఇప్పుడు క్రాస్గా పెట్టేసేయండి ఇలాగా. ఇది హ్యాండ్స్ ఆపోజిట్లో హ్యాండ్స్ ఇక్కడ పెట్టేశాను. ఇంకా షేప్ బెల్ట్ ఇక్కడ వస్తుందిలేండి, వేస్టేజ్ చేయాలి క్లాత్ని. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా పెట్టేసేయాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి అంతే. కొంచెం ఖర్చు ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకోండి. గమ్ముతో జాయిన్ చేసుకోండి, లేదంటే మీకు అంత నీట్ ఫినిషింగ్ అయితే రాదు. గమ్ముతోనే జాయిన్ చేసుకోవాలి. కొంచెం ఇది బాగా జారిపోయే క్లాత్ అనమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటామే. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా రౌండ్ తిరిగే చోట కట్ చేసుకోండి, జరిగిపోతుందన్నమాట. పిన్స్ పెట్టేసుకోండి, మీరు పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టి కట్ చేసుకోండి. నెక్ దగ్గర కొంచెం ఎక్కువ పెట్టుకోండి, లేదంటే ఇబ్బంది పడాలి. ఎలాగో క్లాత్ ఉంది మన దగ్గర. ఇది అయిపోయిందండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, మీరు దాని చుట్టూ తిరగాలి తప్ప మీరు కదపకూడదు. నేను అందుకునే కెమెరాకి సరిగ్గా కనిపించకపోయినా చుట్టూ తిరుగుతున్నానండి. కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకునే కట్ చేసుకోండి, లేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది చాలా చిన్న సైజు బ్లౌజ్ అయినా కూడా మనకి ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఒక అరగంటలో కుట్టాల్సిన బ్లౌజు చాలాసేపు పట్టేస్తుంది మీరు చేసిన చిన్న చిన్న పొరపాటు వల్లే. సో నేను గమ్ముతో జాయిన్ చేశాను ఇదంతా కూడా. కోను గమ్ముస్ ఉంటాయి, లేదంటే నార్మల్ గమ్ములు కూడా ఉంటాయండి. ఏది ఏమైనా కూడా మీరు తీసుకుని గమ్ము పెట్టే జాయిన్ చేసి ఐరన్ చేసాను. ఐరన్ బాక్స్ డీటెయిల్స్ కింద ఇస్తాను, గమ్ము డీటెయిల్స్ కూడా కింద ఇస్తాను. అవన్నీ చూసుకుని కొనుక్కోండి మీకు దొరకకపోతే. దొరికితే మాత్రం ఇంటి దగ్గర తీసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేస్తే అయిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.